కొండలెక్కుతూ, వాగులు దాటుతూ రహదారి సదుపాయం లేని ప్రాంతంలో కూడా గిరిపుత్రులకు నేరుగా వైద్య సేవలు అందించడంలో అల్లూరు జిల్లా డిపిహెచ్ఎన్ఓ జి భూలోకమ్మ ముందుంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈదులపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల వంజభర్తీ గ్రామంలో నివాసముంటున్న నవజాతి శిశువుకు వైద్య సేవలు అందించేందుకు గంట సేపుకు పైగా ఎత్తైన కొండను ఎంతో క్లిష్టమైన మార్గంలో కాలినడకన డిపిహెచ్ఎన్ఓ భూలోకమ్మ తన సిబ్బందితో కలిసి చేరుకొని ఎత్తైన కొండపై నివాసముంటున్న గిరిపుత్రుల నవజాతి శిశువుకు టీకా వేశారు. ఈ సందర్భంగా డిపిహెచ్ఎన్ఓ భూలోకమ్మ శిశువు, బాలింత ఆరోగ్య సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశారు. ఎటువంటి ఆహారం తీసుకోవాలో బాలింతకు వివరించారు. విధి నిర్వహణ పట్ల అంకిత భావంతో సిబ్బంది ఎన్ని కష్టాలు పడినా ఆనందంగా సేవలు అందిస్తారని చెప్పడానికి భూలోకమ్మ సిబ్బంది సేవలే అందుకు నిదర్శనమని పలువురు గిరిపుత్రులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
టీకాలు ఎందుకు వేయించడం లేదు? ఎందుకు పరిగె రెండు సార్లు మూడు సార్లు వచ్చినా కానీ నువ్వు ఉండటం లేదట.
పెందలే వచ్చేసి ఉండినారు.
కరెక్ట్ టీకాలు వేసే టైంలో పరిగెట్టుకుని వచ్చేస్తున్నావు అంట.
నేను లేదు, నేను ఊరికే అక్కడే వచ్చి తిని అప్పుడే వచ్చేసి ఉండినారు.
ఈ రెండు సార్లు కూడా వచ్చేసారట కదా రెండు నెలల నుంచి.
కోడలు కోడలే వచ్చేసి ఉండింది. ఇందా ఇందా సెకండ్ పని మేడం.
ఫస్ట్ కానుపమ్మా, సెకండ్ ఫస్ట్ పాప బాబా? పాప మేడం.
పాప చచ్చిపోయింది, నడుస్తూ ఉండిది.
పాప నడుస్తూ ఉండే. ఎక్కడ తీసుకెళ్ళావు పాపని? ఎక్కడ తీసుకెళ్ళావు?
ఇక్కడ
ఇక్కడే ఉంచావా? కూర్చో కూర్చో
ఊరికే
కూర్చో కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో.
కూర్చోమ్మా. ఈ టీకాలు ఏమీ నష్టం కలిగించదు.
కూర్చో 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 వాళ్ళు తీసుకుంటాను.
ఇది ఇది తీసుకో. ఈ టీకాల వల్ల ఎవరు నీవు పారిపు నీవు వద్దంటున్నావా
అది ఇది నాన్న కూడా బాబు.
నువ్వు కాదు,
అమ్మా?
నేను నేను
ఉండండి.
వ్యాక్సిన్ కోసం ఎవరు వద్దని ఎవరు వద్దంటున్నారు అంటున్నారు మేడం. మేము వేసి
ఎవరు చెప్పలేదు మేడం.
ఆ టీకాలు వేయించొద్దని మీ అత్త మామ ఎవరైనా చెప్పారా?
లేదు మేడం, వేసాము. లేదు, ఎవరు మేము కూడా చెప్పాము, లేదు
లేదు మేడం, చెప్పలేదా?
మరి పోయిన
చెప్తాము.
మరి
నెల ఎంత బాధ పెట్టి నువ్వు నువ్వు కరెక్టేనా చెప్పే మాట చెప్పు.
కరెక్ట్ టైంకి పారిపోతున్నావు.